ఇదిగోండి, ఈ చెట్టు ఏమనుకుంటున్నారు? మే ఫ్లవర్ వచ్చే చెట్టు అండి. మే ఫ్లవర్ చెట్టు మే నెలలో మనకు ఫ్లవర్ వచ్చిన తర్వాత ఇలాగ డిసెంబర్ మంత్ వచ్చేసరికి చక్కగా అది ఏమవుతుందంటే ఎండిపోతుందండి. ఇలాగ ఎండిపోయి ఇలాగ ఒక చెట్టు ఆల్రెడీ చనిపోయింది, ఇప్పుడు ఇంకోటి కూడా చనిపోయింది. ఇది కూడా ఎండ్ అయిపోతుంది. ఇది కూడా ఎండ్ అయిపోయిన తర్వాత మరలా ఇది కూడా ఎండ్ అయిపోతుంది. ఇప్పుడు ఏ మొక్క లేకుండా మొత్తం కుండి ఖాళీ అయిపోతుంది. తర్వాత మనము మరలా ఫిబ్రవరి ఏప్రిల్ మంత్కంతా మరలా ఏమవుతుందంటే చెట్టు రాదండి. చెట్టు వచ్చి ఫ్లవర్ రాదు. ఓన్లీ ఇలా కాడ ఒకటి వచ్చి కాడకు ఫ్లవర్ వస్తుంది. నేను మే నెలలో మళ్ళీ ఫ్లవర్ వచ్చేటప్పుడు అది ఎలా వస్తుందో నేను చూపిస్తాను. చూడండి, డిసెంబర్కంతా మొక్కలు అయితే ఇలాగ చనిపోతాయి, ఎండ్ అయిపోతుంది. కానీ దుంప లోపల ఉంటుంది. ఆ దుంప వల్ల మరలా మనకు ఏప్రిల్ నెలకంతా మళ్ళీ అది కాడ వచ్చి కాడ ద్వారా ఫ్లవర్ వస్తుంది.